Medaram జనంతో నిండిపోయింది. ఇసుకేస్తే రాలనంత జనం, భక్తుల కోలాహలం, శివసత్తుల పూనకాలు, జంపన్న వాగులో స్నానాలు, కోయ పూజారుల పూజలు. రెండేళ్లకోసారి జరిగే వనదేవతల జాతర అంగరంగ వైభవంగా ప్రారంభమైంది. తమ కొంగు బంగారమైన సమ్మక్క సారాలమ్మను దర్శించుకొని తమ కోర్కెలు చెప్పుకొని మొక్కులు చెల్లించుకునేందుకు భక్తులు లక్షలాదిగా మేడారానికి తరలివచ్చారు. ఇక మేడారం మహా జాతరలో ఇవాళ అత్యంత ప్రధాన ఘట్టం ఆవిష్కృతం కానుంది. సమ్మక్క తల్లి ఇవాళ వనం నుంచి జనంలోకి రానుంది. చిలకల గుట్టపై నుంచి కుంకుమ భరణి రూపంలో ఉండే సమ్మక్కను పూజారులు అధికార లాంఛనాల మధ్య తీసుకొచ్చి ఇవాళ గద్దెపై ప్రతిష్ఠించనున్నారు. సమ్మక్క రాక సందర్భంగా అమ్మవారిని దర్శించుకునేందుకు భక్తుల రాక భారీగా పెరిగే అవకాశం ఉంది. లక్షలాది మంది భక్తులు వస్తారని అంచనా వేస్తున్న అధికారులు అందుకు తగ్గ ఏర్పాట్లు చేస్తున్నారు. నిన్న రాత్రి కన్నేపల్లి నుంచి సారాలమ్మ రాకతో Medaram Jatara ప్రారంభమైంది. సాయంత్రం ఐదు గంటలకు మంత్రి సీతక్కతో పాటు కలెక్టర్ త్రిపాఠి, ఎస్పీ శబరీష్ కన్నెపల్లికి చేరుకున్నారు. అక్కడి ఆలయంలో రహస్య పూజలు నిర్వహించిన అనంతరం రాత్రి ఏడు గంటల నలభై ఒక్క నిమిషాలకు సారాలమ్మ ప్రతిరూపమైన మొంటెతో పూజారులు మేడారం బయలుదేరారు. పెద్ద సంఖ్యలో మహిళలు, భక్తులు నృత్యాలతో సారాలమ్మకు స్వాగతం పలికారు. వేలాది మంది ఆదివాసీ యువత, భారీ సంఖ్యలో పోలీసులు దారి పొడవునా సారాలమ్మకు రక్షణ కవచం ఏర్పాటు చేశారు. ఇక జాతర మొదటి రోజే గద్దెల పరిసర ప్రాంతాలు భక్తులతో రద్దీగా మారాయి. తెలంగాణతో పాటు ఏపీ, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర నుంచి జనం తరలి రావడంతో మేడారం పరిసరాలు కిక్కిరిసిపోయాయి. వేలాది మంది భక్తులు జంపన్న వాగులో పుణ్యస్నానాలు ఆచరించి దర్శనానికి బారులు తీరడంతో క్యూ లైన్లన్నీ కిక్కిరిసిపోయాయి.
వనపూజ మహోత్సవ కార్యక్రమం నిర్వహిస్తున్నారు పూజారులు. కాబట్టి భక్తులు కొంచెం సహకరించి వారికి దారి ఇవ్వాల్సిందిగా తెలియజేస్తున్నాం. అమ్మవారి
రైట్, మనం విజువల్స్ లో చూస్తున్నాం. నిజంగానే ఇసుకేస్తే రాలనంత భక్తజనం అక్కడికి చేరుకున్నారు. దానికి తగ్గట్లుగానే అధికారులు ఏర్పాటు చేశారు. ఆ మేడారం భక్తులతో కిక్కిరిసిపోయింది. రాత్రి గద్దెకు చేరనున్నారు సారాలమ్మను. సారాలమ్మను తీసుకొచ్చేందుకు ఆ పూజారులు ఆనవాయితీ ప్రకారం పూజా కార్యక్రమాలకు సంసిద్ధమవుతున్నారు. ఇవాళ గద్దెపైకి తీసుకొస్తారు సారాలమ్మ. నిన్ననే ఆ సమ్మక్క చేరుకున్నారు, పగిడిద్దరాజు చేరుకున్నారు. సో ఇవాళ సారాలమ్మ జాతరతో, సారాలమ్మ రాకతో ఇక భక్తజనం ఇంకా పెరిగే అవకాశం ఉంటుంది అని చెప్పేసి అక్కడ ఆ ఏర్పాట్లన్నీ ప్రత్యేకంగా పర్యవేక్షిస్తున్నటువంటి సీతక్క కూడా Ten TV ప్రతినిధితో చెప్పారు. ఇక పార్కింగ్కి సంబంధించి కానీ భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా కానీ అన్ని జాగ్రత్తలు ఏర్పాటు చేసింది ప్రభుత్వం. ఇక ప్రత్యేక పక్క రాష్ట్రాల నుంచి వారికి వచ్చే వారికి, అదేవిధంగా కోరికలు తీర్చుకునే వారికి మొక్కులు చెల్లించుకొని వాళ్ళందరికీ కూడా ఈవేళ భక్తజనం అక్కడికి చేరుకొని తమ మొక్కులు చెల్లించుకుంటున్నారు. సమ్మక్క సారలమ్మ కొంగు బంగారంతో సమానమైన బెల్లంతో తమ మొక్కులు చెల్లించుకుంటున్నారు భక్తులు. ఇక మేడారానికైతే ఇవాళ కిషన్ రెడ్డి చేరుకోనున్నట్లుగా తెలుస్తోంది. అక్కడికి చేరుకున్నారు. చేరుకొని ఇక అమ్మవారికి దర్శనం చేసుకున్నారు కిషన్ రెడ్డి. దానికి సంబంధించి కూడా మనం చూస్తున్నాము. అదేవిధంగా కిషన్ అక్కడికి చేరుకున్నారు కిషన్ రెడ్డి. అదేవిధంగా సీఎం రేవంత్ రెడ్డి కూడా అక్కడికి వస్తారని చెప్పేసి మంత్రి సీతక్క చెప్పారు. రేపు ఆయన దర్శనం చేసుకోనున్నారు సీఎం రేవంత్ రెడ్డి సమ్మక్క సారలమ్మను. ఇక అక్కడ మంత్రి సీతక్క కూడా సాదరంగా ఆహ్వానిస్తున్నారు. వచ్చిన అతిథులందరినీ ఆవిడ పర్యవే చూసుకుంటున్నారు. ఇక ఈ పండుగ ఏర్పాట్లు సమ్మక్క సారలమ్మ జాతర ముగిసేంత వరకు సీతక్క అక్కడే ఉండి అన్ని జా అన్ని ఇక్కడికి చేరుకుంటున్నటువంటి దృశ్యాలు మనం చూస్తున్నాము. కిషన్ రెడ్డి సమ్మక్క సారలమ్మ గద్దె వద్దకు చేరుకోబోతున్న దృశ్యాలు మనం ten TV స్క్రీన్ మీద చూస్తున్నాము. ఇక దానికి సంబంధించి ఆయన ప్రత్యేక పూజా కార్యక్రమాల్లో అక్కడ పాల్గొంటారు.
భక్త మహాశయుల విజ్ఞప్తి, భక్తులు రద్దీగా ఉన్న చోట జేబు దొంగలు ఉన్నారు. కావున భక్త.